బిఆర్ నైన్ టీవీకి స్వాగతం ప్రతిపాడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థినిగా వరుపుల సత్యప్రభ నామినేషన్ దాఖలు కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థినిగా వరుపుల సత్యప్రభ మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు ఈ నామినేషన్ కార్యక్రమంలో టీడీపీ బిజెపి జనసేన నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు మండిటెండలోని భారీగా అభిమానుల తరలి రావడంతో ప్రతిపాడు నియోజకవర్గంలో ప్రధాన రహదారులు పసుపుమయం అయిపోయాయి పసుపుదండకు జనసేన బీజేపీ అభిమానులు తోడవడంతో కథోత్సవంతో ముందుకు కదిలారు సత్యప్రభ రాజా స్వగ్రామం పెద్ద శంకరపూర్ నుండి భారీ ర్యాలీతో వేలాది మందితో నియోజకవర్గం చుట్టుముట్టి ప్రతిపాడు ఎన్నికల రిటర్నింగ్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను సమర్పించారు ఈ సందర్భంగా వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ నామినేషన్ కు వచ్చిన జనాలను చూస్తే ఎన్డీఏ కూటమి అభ్యర్థినిగా తన గెలుపు తద్యమని సత్యప్రభ ధీమా వ్యక్తం చేశారు దివంగత నేత వరుపుల రాజా ఆశయ సాధనం కోసం పనిచేస్తూ ప్రతిపా నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానన్నారు ఈ సందర్భంగా కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షులు చిలకూరి రామకుమార్ మాట్లాడుతూ ప్రతిపాడు నియోజకవర్గ కూటమి అభ్యర్థి సత్యప్రభ నామినేషన్ కార్యక్రమం హట్టహాసంగా జరిగిందన్నారు కేంద్రంలో ఎన్డీఏ భాగస్వామ్యంతో బీజేపీ ప్రభుత్వం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తాయన్నారు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం సహకారంతో సత్యప్రభకు అండగా ఉంటూ ప్రతిపా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు కూడా మా పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎన్డీఏ కూటమి ప్రతిపాడు నియోజకవర్గానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన ఈరోజు మేము ఇక్కడ ప్రతిపాటు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది పూడి మా స్వగ్రామం నుంచి ర్యాలీగా బయలుదేరి ఇక్కడికి వచ్చి నామినేషన్ వేయడం జరిగింది ఈరోజు ప్రజల నుంచి తెలుగుదేశం జనసేన బిజెపి నాయకులు కార్యకర్తల నుంచి చూస్తున్న చూసిన స్పందనకే ఈ రోజే ఖాయం అన్న ఈ స్పందన చూస్తే ఏదైతే వరుపుల రాజాగారి ఆశయాల కోసం నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది ఆ ఆశయ సాధన కోసం ఇక్కడ ప్రజల ఆశల కోసం నేను ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది ఖచ్చితంగా మేము వరుపుల రాజాగారి ఆశీస్సులు మా నాయకుల ఉమ్మడి కూటమి నాయకుల ఆశీస్సులతో ఐడియాని అందుకుని ఈ ప్రతిపాటి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని ఈ సభ ఈ మీడియా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇక్కడ కాకినాడ పార్లమెంటులో ఎన్డీఏ కూటమితో క్లీన్ స్వీప్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను వర్పల ప్రభగారు టుటలో విశేష స్పందన లభించింది ప్రతి గ్రామంలో ఆపడం జరిగింది ఇంకా లేట్ అయిపోతుందని ప్రచార రథం దిగేసి కారులో రావాల్సిన పరిస్థితి బతిపాడులో చాలా సమస్యలు ఉన్నాయి మెట్ట ప్రాంతం ఇరిగేషన్ ఒక ప్రాబ్లము ఇక్కడ ఏలూరు కాలువ చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తప్ప చాలా రైతులు ఇబ్బంది ప్రాంతం అదేవిధంగా మూడు మండలాల్లో అయితే కొండ ప్రాంతం అక్కడ గిరిజనులు కూడా ఉంటారు సో ఈ సమస్యలన్నీ కూడా ఇప్పటి వరకు పరిష్కారం లభించకపోవడానికి కారణం సరైన నాయకత్వం లేదని నేను భావిస్తూ ఉన్నాను ఆ నాయకత్వం సత్యప్రభ గారిలో కనిపిస్తూ ఉంది ఒక ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా పనిచేస్తారు అదేవిధంగా అవినీతి లేకుండా నిస్వార్థంగా పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాం అదేవిధంగా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రానున్నది అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం బీజేపీ జనసేన కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడం తథ్యం ఈ డబుల్ ఇంజిన్ సర్కారు ఒక వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడులో మన దేశం అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా రూపాంతరం చెందే విధంగా మోడీ గారి ప్రయత్నాల్లో మా వంతు కూడా ఇక్కడ ఈ ప్రతిపాటు కూడా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఇతర రాష్ట్రాలతో పోటీ పడి మేము తప్పకుండా ప్రజలకి మేలు చేసే విధంగా వాడికి అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తూ మన రాష్ట్రాన్ని అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని మాటిస్తూ ఉన్నాను అదేవిధంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంటుంది కనుక మా బీజేపీ నాయకుల తరఫున నేను వాగ్దానం చేస్తూ ఉన్నాను ఈ యాభై ఐదు సంవత్సరాల్లో మేడంకి అండదండగా ఉండి ఏ అయితే మనకి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ రావాలో అవన్నీ కూడా వచ్చే విధంగా చేస్తాము ఈ చుట్టుపక్కల జిల్లాలకి ఇవ్వనన్ని డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ స్కీమ్స్ కేంద్ర ప్రభుత్వం మన కాకినాడ జిల్లాకి ఇవ్వడం జరిగింది హైవేలు తీసుకోండి అలాగే యాంకరేజ్ పోర్టు డెవలప్మెంట్ కోసం అలాగే ఫిషింగ్ హార్బర్ కోసం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారిన్ ట్రేడ్ అలాగే స్మార్ట్ సిటీగా కాకినాడని డిక్లేర్ చేయడం జరిగింది ఇలాగ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది ముఖ్యంగా ప్రతిపాడు మీద ఫోకస్ పెట్టడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ప్రజలందరినీ అదేవిధంగా జనసేన అభ్యర్థి లోక్సభకి పోటీ చేస్తున్నారు కనుక మోడీ గారు చేతులు మరింత బలోపేతం చేసే విధంగా ఆయన కూడా పెద్ద మెజారిటీతో ఎక్కువ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నారు